వాస్తవానికి డిప్యూటీ సీఎం పదవులంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అప్పుడు కూటమి హయాంలో, అప్పుడు కూడా బీజేపీతో కలిసి ఉన్నారు, ఇద్దరికి అవకాశం కల్పించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదుగురు డిప్యూటీ సీఎంలు చేశారు. అయితే డిప్యూటీ సీఎంలు అనేవాళ్ళు ఉండేవారు, కానీ వాళ్ళకి ఏదో వాళ్ళ ప్రోటోకాల్ చూపించుకోవడం, వినియోగించుకోవడం తప్ప అంతకు మించి వాళ్ళ బాధ్యతలు ఏంటి అనేది. వాస్తవానికి డిప్యూటీ సీఎం అంటే ఎవరు? సీఎం తర్వాత సీఎం, ఇంకా ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన్నే డిప్యూటీ సీఎం అంటారు. అలాంటి వ్యక్తులు ఇంతకుముందు పదవులు ఉండేవి తప్ప వాళ్ళ ప్రాధాన్యత అయితే అంతగా కనిపించేది కానీ కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఒకే ఒక్క వ్యక్తి ఉన్నారు, ఆయనే Pawan కళ్యాణ్. అది కూడా మిత్రపక్షం, ఒక పార్టీ అధినేత, Janasena పార్టీ అధినేత. ఆయన సినిమాల ప్రభావంతో కాస్తంత సైలెంట్గా ఉన్న రాజకీయాల మీద దృష్టి పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయన అధికారాన్ని అయితే వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఉన్న హోదాలో ఆయన అన్ని శాఖల్ని ఆయన చూసుకోవచ్చు, అవసరమైతే ప్రతి శాఖను కూడా సమీక్షించవచ్చు, ఆయన అవసరమైతే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయొచ్చు. Chandrababu నాయుడు గారితో చర్చించి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో చర్చించి కీలక అంశాల మీద కూడా ఆయన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఆయనకు అంతటి అధికారాలు ఉంటాయి. అలాగే ఒక పవర్ఫుల్ డిప్యూటీ సీఎంగా కూడా Pawan కళ్యాణ్ పనిచేస్తున్నారు. ఇప్పుడు లాండ్ ఆర్డర్ విషయంలో మాట్లాడుతున్నారు, హోంశాఖ పనితీరు మీద మాట్లాడుతున్నారు, మొన్న గంజాయి అక్రమ రవాణా జరుగుతుంది దాన్ని అరికట్టండి అని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు తాజాగా భీమవరంలో డిఎస్ ఒక డిఎస్పీకి సంబంధించి ఆయన పనితీరు మీద వచ్చు వస్తున్న ఫిర్యాదులకు సంబంధించి నేరుగా ఆ జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడారు. అయితే ఇక్కడ ఒక్కసారిగా అంటే ఆయన వేరే పార్టీ నాయకుడనా లేదంటే డిప్యూటీ సీఎం అనా, ఆయన చేస్తున్న వ్యాఖ్యల మీద కానీ లేదంటే ఆయన తీసుకుంటున్న నిర్ణయాల మీద కానీ ఏదో రకమైన విమర్శలు అయితే కూటమిలో ఉన్న పార్టీల నుంచే, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచే వినిపించడం. అవి ఇప్పుడు మొన్న అసెంబ్లీలో ఇప్పుడు ఆయన ఎవరు గోరంట్ల బుచ్చి చౌదరి గారు కానీ, లేదంటే ఆయన మొన్నటి వరకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఆయన కానీ, వీళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకు, లేదంటే బోండా ఉమా కానీ వాళ్ళు డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడారు అసెంబ్లీలోను. ఏంటి పౌర సరఫరాల శాఖ సరిగ్గా లేదు అన్నారు ఆయన, అక్రమ రేషన్ రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంది చూడండి అన్నారు, ఎందుకంటే ఆ శాఖ నాదెండ్ల మనోహర్గా ఉన్నారు. అలాగే బోండా ఉమా కూడా ఏమన్నా అనుమతులు తీసుకోవాలంటే అటవీ శాఖకు సంబంధించి Pawan కళ్యాణ్ గారితో మాట్లాడుకోండి అంటే అధికారులు చెప్తున్నారు, అధికారంలో ఉండి కూడా మేమేం చేయలేకపోతున్నాం, ఎలాంటి పనులు చేయించుకోలేకపోతున్నాం అనేది ఆయన కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇటువంటి నేపథ్యంలో ఆయన కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ. అంటే Pawan కళ్యాణ్ ఇంతకు ముందులాగా మొదట్లో కాస్తంత అప్పుడు ఏది సనాతన ధర్మం అనో లేదంటే తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం కానీ, అప్పుడు ఆయన టీటీడీ చైర్మన్ క్షమాపణ చెప్పాలి, ఈవో క్షమాపణ చెప్పాలి అని అప్పుడు అగ్రెసివ్గా ఉన్న Pawan కళ్యాణ్ తర్వాత కాస్త సైలెంట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఆయన రంగంలో దిగారు, మళ్ళీ రాజకీయాల మీద దృష్టి పెడుతున్నారు, ప్రభుత్వం పాలన, ఆంధ్రప్రదేశ్లో ప్రజా సమస్యలు వీటి మీద దృష్టి పెడుతున్నారు. పెడుతున్నప్పుడు మళ్ళీ దాని మీద విమర్శల పర్వం. ఇప్పుడు తాజాగా రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు అందుకు నిదర్శనం. ఆయన ఆ డిఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఫిర్యాదులు వస్తున్నాయి అంటూ నేరుగా ఎస్పీ కంప్లైంట్ చేస్తే, లేదు లేదు ఆయన ట్రాక్ రికార్డు చాలా మంచిది, ఆయన చాలా గొప్పగా పనిచేస్తారు అంటూ రఘురామకృష్ణరాజు కితాబు ఇవ్వడం ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది? Pawan కళ్యాణ్ గారు ఏదైనా అంశం లేవనెత్తుంటే లేదు అది రైటా రాంగా అనేది డిసైడ్ చేయడం ఇక్కడ కీలకమా, లేదంటే ఆయన ఆదేశాలని పాటించమని చెప్పడం ఇక్కడ కీలకమా? ఇదే కొత్త రాజకీయం మొదలైందా ఆంధ్రప్రదేశ్లో, అది కూడా కూటమి ప్రభుత్వంలో? ఇదే ఒక కీలకమైన చర్చ.